పల్నాడు జిల్లా పిడుగురాళ్ల కోనంకి గ్రామంలో కేతావత్ శ్రీనివాస్ నాయక్ అనే విలేకరి తమ రెండు ఎకరాల భూమిని కబ్జా చేస్తున్నాడు అంటూ రాము అనే రైతు ఆరోపణలు చేశాడు. పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటున్న భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడని దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రాము అండి. ఈ ఇక్కడ మీరు చూస్తున్న ఈ పొలం నేను రెండు వేల తొమ్మిది నుంచి సాగు చేసుకుంటా ఉన్నాను. అనేక రకమైన పంటలు వేసుకుంటా ఉన్నాను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి. రీసెంట్గా ఒక నెల క్రితం కేతాయకు శ్రీనివాస్ నాయక్ అనే ఒక అతను వచ్చి ఈ పొలాన్ని మొత్తం చదును చేసేసి, ఉన్న చెట్లన్నీ పాడు చేసేసి, మొత్తం చదును చేసి ఇది మాదే పొలం అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇతను ఒక నకిలీ విలేకరు అని చెప్తా ఉన్నారు. ఇతను పనల్లా కబ్జాలు చేయడమేనా అని అంటున్నారు చాలామంది. ఇతను మూలాన నా పొలం అంతా ఆక్రమించేసి ఇది నాది, ఇక్కడికి వస్తే చంపుతాం అది ఇది అని బెదిరిస్తూ ఉన్నాడు. ఇతను మూలాన నాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి సంబంధించిన అధికారులు, ఎస్పీ గారు నాకు న్యాయం చేసి నా అతని నుంచి నాకు ఈ పొలాన్ని రక్షించవలసిందిగా కోరుచూ ఉన్నానండి. దీనికి సంబంధించిన అంతకుముందు పోయిన సంవత్సరం వేసాను నేను ఈ కుంకిడి చెట్లు. ఈ కుంకిడి చెట్లన్నీ పాడు చేసాడు అనమాట. ఇట్లా ఉన్న కుంకిడి చెట్లని ఇట్లా మొత్తం చెట్లన్నీ నాశనం చేసి ఇట్లా పడగొట్టేసాడు మట్టి అంతా. ఇదిగోండి, నేను రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నటువంటి అగ్రిమెంట్ పేపర్ కూడా ఉంది నా దగ్గర. ఇదిగోండి, ఇది ఇది నాకు రెండు వేల పదిలో తహసీ మండల రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి పేపర్. మేము వీళ్ళందరము ఇక్కడ సాగు చేసుకుంటా ఉన్నాం. ఇట్లా ఉంటే మేము సాగు చేసుకుంటా ఉంటే ఇప్పుడు కొత్తగా అతనికి ఇక్కడ ఈ అపార్ట్మెంట్లు పడ్డాయని అతని కన్ను దీని మీద పడింది. దీని మూలన మొత్తం ఆక్రమించేసుకోవాలి, ఎట్లాగైనా దీన్ని చేజిక్కించుకోవాలి అని దురాలోచన వచ్చిందనమాట అతనికి. దీని మూలాన మనకి బాగా ఇబ్బంది పెట్టేసి నాది అని బెదిరిస్తూ ఉన్నాడు. మాకు దయచేసి న్యాయం చేయాలని కోరుతున్నాం.